మన జీవితంలో మనం ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటాం. అందులో కొన్ని సాల్వ్ చేస్తాం, కొన్ని సాల్వ్ చేయకుండా ఉంటాయి కూడా. సో అలా సాల్వ్ కాకుండా ఉండే ప్రాబ్లమ్స్కి సొల్యూషనే ఈ video. Hi hello friends, welcome back to our channel Naa Advisor. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగా ఉన్నారనుకుంటున్నా, బాగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పర్సనల్ డెవలప్మెంట్ సిరీస్లో ఎపిసోడ్ త్రీ ప్రాబ్లమ్ సాల్వింగ్. మన జీవితంలో మనం ఏదైనా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాం, అది ఇంకా సాల్వ్ అవుతలేదంటే ఫస్ట్ ఆ ప్రాబ్లమ్ని మనం కరెక్ట్ ఐడెంటిఫై చేయలే అన్నట్టు. ఆ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడం ఎలా అంటే అసలు ఆ ప్రాబ్లం ఏంటిది, ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, అసలుకి ఆ ప్రాబ్లం నేను ఏం చేస్తే వచ్చింది అనే దాని గురించి మనం ఫస్ట్ ఫోకస్ చేయాలి. రైట్, ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏంటిదో మనకు తెలిసింది. ఆ ప్రాబ్లం తెలిసిన తర్వాత మనం ఏం చేయాలంటే second point, analyse the problem. Analyse the problem అంటే ఏంటిదంటే అసలు మనం ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి. దాన్ని మనం ఒకటేసారి సాల్వ్ చేయలేం కదా. సో అప్పుడు మనం ఏం చేయాలి, స్టెప్ బై స్టెప్ మనం అది రాసుకోవాలి ఆర్ మనం ఆలోచించాలి. అసలు మనం ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి, ఏం చేస్తే సాల్వ్ అవుతుంది, ఎవరితో ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, మనం దానికి తగ్గట్టు ఎలా మారాలి అనే దాని గురించి మనం ఎనలైజ్ చేస్తాం ఆ ప్రాబ్లం గురించి ఫుల్గా. ప్రాబ్లం ఎనలైజ్కి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఫర్ సపోజ్ మనం ఒక అమ్మాయిని ప్రేమించినాం అనుకో, ఆ అమ్మాయి మనల్ని వదిలేసిపోయింది, ఆ Love Failure మనం అయినాం అనుకో. తర్వాత మనం ఏం చేయాలి అంటే అది మనకు ప్రాబ్లం, Love అనేది మనకు ఒక ప్రాబ్లం అనుకుందాం. ఆ ప్రాబ్లమ్ని మనం ఎలా సాల్వ్ చేయాలి నెక్స్ట్ మళ్ళీ ఆ ప్రాబ్లంలో పడకుండా అంటే మనం అసలు అప్పుడు ఫస్ట్లో ఏమేమి తప్పులు చేసినామో అవి నోటీస్ చేయాలి. అంటే ఎట్లా మనం బిహేవ్ చేసినామా అండ్ ఆమె మనతో ఏం బిహేవ్ చేసింది, సో మనము మనం చేసిన తప్పులు ఏంటి, అసలు ఇంకోసారి అట్లా చేయకుండా ఉండడానికి మనం ఏమేం చేయాలి, ఇట్లా మనం దాన్ని స్టెప్ బై స్టెప్ మనం చేసుకున్నాం అనుకో, నెక్స్ట్ ఇంకొకరితో మనం లైఫ్ కొనసాగించినప్పుడు ఆ తప్పులు చేయకుండా మంచి స్ట్రాంగ్ రిలేషన్షిప్ అనేది మనకు వస్తుంది. అండ్ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో మనకు అక్కడ తెలిసిపోతుంది. సో అది ఎప్పుడు మనకు తెలుస్తుంది అంటే ప్రాబ్లం ఎనలైజ్ చేసినప్పుడు. మనం ఏ టాపిక్ అయినా కానీ, మన Business లో కానీ, మన స్కూల్లో కానీ, లేకపోతే మనం చేస్తున్న Job లో కానీ, ప్రతి దానికి ఏ ప్రాబ్లం అయినా దానికి సొల్యూషన్ ఉంటుంది. సో దాన్ని మనం ఎనలైజ్ చేస్తేనే ఆ సొల్యూషన్ మనకు దొరుకుతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే జనరేట్ the solutions. సరే, మనం ఇప్పుడు ఎనలైజ్ the problem అనుకున్నాం, ఆ ప్రాబ్లమ్ ఎనలైజ్ చేసినాం, కొన్ని సొల్యూషన్స్ వచ్చినాయి. అవన్నీ రాసుకుందాం ఫస్ట్. ఎందుకంటే ఆ ప్రాబ్లం ఏం జరిగింది, ఎట్లా జరిగింది అని మనం బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఒక్క సొల్యూషన్ కాకుండా ఒక నాలుగైదు సొల్యూషన్స్ వస్తాయి. ఆ నాలుగైదు సొల్యూషన్స్ మనం రాసుకుందాం. ఆ సొల్యూషన్స్ వచ్చిన తర్వాత ఒక్కదాన్ని ప్రయత్నిద్దాం, ఫెయిల్ అయినాం. రెండో దాన్ని ప్రయత్నిద్దాం, ఫెయిల్ అయినాం. అట్లా మనకు ప్రయత్నించిన కొద్దీ మనకు ఎక్స్పీరియన్స్ వస్తుంది అండ్ ఆ ప్రాబ్లంలో మళ్ళీ పడకుండా ఉంటాం. సో ఇట్లా క్లియర్గా మనం ఒక స్టెప్ బై స్టెప్ మనం ఆలోచించినట్టయితే ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ దొరుకుతుంది అండ్ ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సో అది మనం జీవితంలో ఎన్నో సమస్యలు ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఫేస్ చేస్తేనే అది జీవితం అవుతుంది. అంతేగాని మనం వచ్చిన ప్రాబ్లంకే కొంచెం టెన్షన్ పడిపోయి డిప్రెస్ అయిపోయి సూసైడ్లు అవేం చేసుకోకండి ప్లీజ్. ఎందుకంటే ఈ ప్రాబ్లం ఇవ్వాలి ఇది ఉండొచ్చు, దానికన్నా తో ప్రాబ్లం కూడా రావచ్చు, దానికి కూడా మనం రెడీ ఉండాలి. ఎందుకంటే మనం ప్రాబ్లంకి భయపడేటట్టు ఉండొద్దు, ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసి దాన్ని అంతు చూస్తా అనేటట్టే ఉండాలి. అట్లా ఉంటేనే మనం దేన్నైనా జయిస్తాం. సో ఇది Friends problem solving tips. మీకు కనుక ఈ టిప్స్ నచ్చినట్టయితే కింద ఏ టిప్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుందంటే డెఫినెట్గా ఇప్పుడే వాళ్ళకు షేర్ చేయండి.